Bhanuprakash అండి, ఇంటర్నేషనల్ హైయర్ స్కూల్ ఆఫ్ మెడిసిన్కి వైస్ డీన్ లాగా ఉన్నాను. అంతేకాకుండా ప్రోసెమ్ ప్రైవేట్ లిమిటెడ్ అనే మెడికల్ ఈ లెర్నింగ్ కంపెనీకి నేను సీఈఓ లాగా కూడా ఉన్నాను. మెయిన్గా మనం ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణము, రీసెంట్లీగా మన కిర్గిస్తాన్లో గొడవలు అయిపోతున్నాయని, ఇండియన్ మెడికల్ స్టూడెంట్స్ మీద దాడులు జరుగుతున్నాయని అపోహ అనేది క్రియేట్ అయింది. అది మెయిన్గా మనకు ఫేక్ వీడియోస్ అనేటివి మనకు యూట్యూబ్లలో కానీ మనకు వాట్సాప్లలో కానీ షేర్ చేయడం వల్ల, ఎప్పుడో ఐదేళ్ల క్రితము, పదేళ్ల క్రితము జరిగిన వీడియోస్ని తీసుకొచ్చి ప్రస్తుతం కిర్గిస్తాన్లో జరుగుతుంది అని చెప్పేసి మన తెలుగు వాళ్ళ మీద, వైద్య విద్యార్థుల మీద దాడి జరుగుతుందని చెప్పేసి ఒక ఫేక్ ప్రచారం అనేది జరిగింది. దాన్ని క్లియర్ చేయడానికి మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం అనేది జరిగింది. నాతో పాటు మనకు యూనివర్సిటీ నుంచి డెలిగేట్స్ కూడా రావడం అనేది జరిగింది. సో ఇలాంటివన్నీ ఏమీ లేవండి. రీసెంట్గా మనకి ఇండియన్ ఎంబసీ వాళ్ళు కూడా అక్కడికి వచ్చి యూనివర్సిటీ వాళ్ళతోటి మాట్లాడి, అక్కడ లోకల్గా ఉన్న పోలీస్ వాళ్ళతోటి మాట్లాడి, వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో కూడా అది ఫేక్ అనే లెటర్ అనేది కూడా పెట్టడం అనేది జరిగింది. సో పేరెంట్స్కి కానీ ప్రతి స్టూడెంట్కి కానీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, వైద్య విద్య గురించి మీరు ఆలోచించాల్సినప్పుడు Kyrgyzstan will be the first place, first country, safest country అని చెప్పొచ్చు. అందులో కూడా బిష్కేక్, అందులో మా International Higher School of Medicine అనేది the main destination for the medical education అని చెప్పొచ్చండి. అంతేకాకుండా మా మెయిన్ యూనివర్సిటీలో మనకు eighty percent of the pass percentage ఎఫ్ఎంజీలో ఉంది. అంతేకాకుండా ఇండియన్ టీచర్స్ అనేది ఉండడము, మనకు ఫస్ట్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ వరకు మనకు ఎంసీఐ కోచింగ్ అనేది విత్ ఇన్ the క్యాంపస్లో ఇవ్వడము. అంతేకాకుండా ఫైనల్ ఇయర్కి వచ్చేసరికి ఆల్ టాప్ ఫ్యాకల్టీ, నేషనల్ ఫ్యాకల్టీని మనం యూనివర్సిటీస్కి తీసుకెళ్ళి నైన్టీన్ సబ్జెక్ట్స్ కోచింగ్ అనేది ఇవ్వడము. దానివల్ల మనకు హైయెస్ట్ పాస్ పర్సంటేజ్ అనేది ఎఫ్ఎంజీలో రావడం అనేది మా ప్రత్యేకత. సో ప్రతి స్టూడెంట్స్, పేరెంట్ కానీ భయపడాల్సిన అవసరం లేదు. Kyrgyzstan safest place. మీరు ఎంబసీ తోటి కనుక్కోవచ్చు, ఎవరినైనా కనుక్కోవచ్చు. అండ్ మా ఐహెచ్ఎస్ఎంలో is the best place for medical education అని చెప్తున్నామండి. Thank you.